హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma. ఇదిగోండి ఈ కర్రీ చూడండి, ఇది బొబ్బరికాయలు అంటారు కదండి. బొబ్బరికాయలు బంగాళదుంప వంకాయ వేసి కూర అండి.
టమాటా ముక్కలు సాల్ట్ వేసి పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయండి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసుకోండి. ఇదిగోండి ముందుగా 2 టమాటాలు ఇలాగా కోసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకుంటానండి. నేను ఎప్పుడు ఇదే విధంగా తయారు చేస్తానండి టమాటాలు. ఇదిగోండి కళాయిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు అండి. ఎక్కువ పోపులు వేయనండి, తక్కువ తక్కువ వేసుకుంటాను దేంట్లోకైనా. వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి. కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గిన తర్వాత ఇగోండి టమాటాలు సాల్ట్ కలిపి పెట్టుకున్నాను కదండి, ఇవి ఇలా మధ్యలో వేసుకోవాలి. ఉల్లిపాయలు అటు ఇటుగా చేసుకొని మధ్యలో వేసుకొని ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే మెత్తగా అయిపోతాయండి. అప్పుడు ఇలా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇగోండి బొబ్బరికాయలు అంటారండి, బరబటికాయలు అంటారండి. ఒక తెల్ల వంకాయ, ఒక బంగాళదుంప అండి వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి కూర. చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ఇలా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోవాలండి. సగం మగ్గిన తర్వాత కూరకి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసి మరలా మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. మగ్గిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి 1 టీ స్పూన్, టేబుల్ స్పూన్, 1 టీ spoon జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం మీ ఇష్టం అండి. గరం మసాలా ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోతే మీ ఇష్టం అండి, స్కిప్ చేసేయచ్చు. కారం కూరకి సరిపడినంత వేసుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇలా ఉప్పు కారం మంచిగా పడుతుందండి. ఇలా కాస్త మగ్గించుకున్నాక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని మరలా కలుపుతూ మూత పెట్టి కొద్దిగా మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందు కూర అంతా కలిపి మూత పెట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా మంట తగ్గించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ కూరని ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి చివరిలో కొత్తిమీర వేస్తే బాగుంటుందండి. ఇలా కొత్తిమీర జల్లుకోవాలి చివరిలో. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.